మార్నింగ్ బోండా తిన్నాక వామిటింగ్స్ అయినాయి.
ఇవాళ కొంతమందికి వామిటింగ్స్ అయినాయి సార్. నిన్న నైట్ కూడా కొంతమందికి వామిటింగ్స్ అయినాయి సార్ తిన్న తర్వాత. ఇవాళ టిఫిన్ తిన్న తర్వాత వామిటింగ్స్ అయినాయి సార్. బోండా పెట్టిర్రు ఇవాళ. ఇవాళ ఆఫ్టర్నూన్ కూడా కొంతమందికి అయినాయి. ఇప్పుడు మా క్లాస్ ఆమెకు కూడా ఒక ఆమెకు అయింది. అందరూ సిక్ అయ్యారు సార్. అలా ఆ బిల్డింగ్లో ఉంచిల్లు సార్, ఇలా తీసుకురాలేదు, దాంట్లోనే ఉన్నారు, అందులోనే ఉంచిల్లు సార్.
అందులో ఉండండి అని అనుకుంటున్నారు.
కొంతమందికి వామిటింగ్స్ అయినాయి సార్. నిన్న వాళ్ళు సిక్స్ మెంబర్స్, ఇవాళ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అట్లా ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా వామిటింగ్స్ అయినాయి సార్. కొంతమందిని అందులోనే ఉంచిల్లు సార్. ఇక్కడ మీడియా వాళ్ళు, పోలీస్ వాళ్ళు అందరూ ఉన్నారు అనేసి ఈ బిల్డింగ్లో రానియకుండా ఆ బిల్డింగ్లోనే ఉంచిల్లు సార్. ఇవరాక ఇట్లా తిన్న తర్వాతకి వామిటింగ్స్ అయినాయి సార్. వామిటింగ్స్ అయితే అందులోనే ఉంచిల్లు సార్, వాళ్ళని ఇంట్లోకి రానియలేదు. ఎప్పటికీ టూ టూ కర్రీస్ వండుతారు సార్. ఇవాళ మీరు అత్తాలని వాళ్ళకి ముందు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతకి, ఆంటీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతకి త్రీ కర్రీస్ వండిల్లు సార్. ఎక్కువ కర్రీ వండిల్లు, మళ్ళీ నెయ్యి కూడా వేసిల్లు సార్. ఇవాళ ఎప్పటికీ పెరుగు పోస్తారు సార్ ఆఫ్టర్నూన్. ఇవాళ మాత్రం నెయ్యి పోసిర్రు స్పెషల్గా, ఏ రోజు అట్లా పోయలేదు సార్.
నిన్న కొన్ కొంతమందికి వామిటింగ్స్ అయినాయి సార్, కొంతమందికి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చిన తర్వాతకి ఈరోజు కూడా కొంత చాలా మందికి వామిటింగ్స్ అయినాయి సార్. మా అంటే వామిటింగ్స్ అయిన వాళ్ళని తిన్న తర్వాత, ఇంతకుముందు లంచ్ తర్వాత వామిటింగ్స్ అయిన వాళ్ళని అటే ఉంచారు సార్. మా హాస్టల్లోనే, ఈ బిల్డింగ్లో రానియకుండా అందులోనే ఉంచారు. ఇంతకుముందు సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఫుడ్ తింటున్నాం సార్. తింటున్నాక ప్లేట్ కడుక్కోనికి వెళ్ళినప్పుడు ఒక చెల్లి వామిటింగ్ చేసుకునేది సార్. ఇటు వస్తా అంటే ఇటు సార్లు ఉన్నారని మళ్ళీ అటు నుండి అటే తీసుకొని వెళ్ళిర్రు సార్. ఆ బిల్డింగ్లోకి తీసుకొని వెళ్ళిర్రు సార్. వామిటింగ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ బిల్డింగ్లోనే ఉన్నారు సార్.
మొగుళ్ళపల్లి మండలంలోని కొరిశాల కస్తూర్బా స్కూల్లో ఆకస్మికంగా ఎనిమిది మంది పిల్లలకు వాంతులు, జ్వరం వచ్చి ఉన్నారని చెప్పి మాకు తెలుసుతోటే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో స్కూల్ను సందర్శించడం జరిగింది. అయితే స్కూల్లో పిల్లలతోటి మాట్లాడితే పిల్లలు ఏమంటున్నారు అంటే, స్కూల్లో ఉన్న పిల్లలకు ఈ నీ మార్నింగ్ టిఫిన్ చేసిన కాడ నుంచి వాంతులు అవుతున్నాయి, అధికారులు వచ్చి వస్తారు అని చెప్పి ముందుగా ముందస్తు ఇన్ఫర్మేషన్ తోటి పిల్లలకు ఈరోజు మాత్రం మంచిగా వంట పెట్టి వంట చేసి పెట్టారని చెప్పి చెప్తున్నారు. అంటే గతంలో ముప్పై ఒక్క మంది పిల్లలకు ఇలాంటి ప్రాబ్లం అయినా అధికారులు ఇంకా పట్టించుకొని చర్య తీసుకోవడం లేదు. ఈ ఏదైతే ఉన్న కుక్క అంటే వండిన వంట మనుషులు కావచ్చు, లేకపోతే మామూలుగా ఈ ఎస్ఓ గారైనా దాన్ని కరెక్ట్ పరీక్షించి పట్టించుకొని ఈ రోజు ఈయాటి రోజున కూడా మళ్ళీ పిల్లలకు వాంతులు విరోచనాలతోటి జ్వరాలు వచ్చినాయి. మళ్ళీ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తీసుకొని వచ్చారు, వచ్చి వాళ్ళతో ట్రీట్మెంట్ ఇచ్చారు. మేము వస్తున్నామని హుటాహుటి ఇన్ఫర్మేషన్ తోటి పిల్లలకు కరెక్ట్ క్యూర్ అయిందో లేదో తెలుసుకోకుండా పిల్లల్ని తీసుకొని పోయి క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళను బయటికి రానియకుండా, పిల్లలతోటి మాకు మాకు అంటే మాట్లాడనీయకుండా చేసి, మమ్మల్ని కలవనీయకుండా చేసి, మమ్మల్ని పోలీసులను పెట్టి గేటు దగ్గర మమ్మల్ని లోపల రానియకుండా నిర్బంధం చేసి మమ్మల్ని మాట్లాడనీయకుండా చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయినా అధికారులైనా పట్టించుకొని ఈ యొక్క కస్తూర్బా స్కూల్లో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వాళ్ళు పరిశీలించి ఎవరైతే స్పెషల్ ఆఫీసర్ను ఎవరైతే ఉన్నారో వాళ్ళను గట్టిగా కఠిన చర్యలు ఏదైతే ప్రాబ్లం అవుతుందో దాని గురించి తెలుసుకొని గట్టిగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఏదైతే ఇవాళ జరిగిన పిల్లలు ఏదైతే ప్రాబ్లం అయ్యి ఉన్నదో ఆ ఎనిమిది మంది పిల్లలు, ఆ పిల్లల్ని ఇప్పటివరకు ఎవరికి చూపించలేదు, మాట్లాడలేదు. ఆ ఎస్ఓ గారు ఏమంటున్నారు అంటే మేము వాళ్ళ పేరెంట్స్ వచ్చిళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే పిల్లలు అయితే క్లాస్ రూమ్లో ఉన్నారు. దీన్ని అధికారులు స్పందించి వెంటనే దీన్ని చర్చించి ఏదైతే ఎస్ఓ గారు ఉన్నారో వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం తరపున డిమాండ్ చేస్తున్నాం.